కాపాడుటకు దేవుడే ఉన్నాడు. దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడ రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్యా, రారా కృష్ణయ్య, దీనులను కాపాడా రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా. తెలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. మా పాలిట ఇలవేలుపు నీవేనయ్యా, ఎదురు చూచు కన్నులలో కదిలేవయ్యా. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. పేదల మొరలాలించే విభుడవు నీవే, కోరిన వరముల నొసగే వరదుడ నీవే. అజ్ఞానపు చీకటికి దీపము నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే. అజ్ఞానపు చీకటికి వెలుతురు నీవే, అన్యాయము నెదిరించే ధర్మము నీవే. నీవే కృష్ణ, నీవే కృష్ణ, నీవే కృష్ణ. రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడా రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య రారా. పాడుటకు దేవుడే ఉన్నాడు, దేవుని నమ్మినవాడు ఎన్నడూ చెడిపోడు. ఆకలికి అన్నము, వేదనకు ఔషధం, పరమాత్ముని సన్నిధికి రావే ఓ మనసా.
రారా కృష్ణయ్యా రారా కృష్ణయ్య, దీనులను కాపాడా రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్యా రారా. కరుణించే చూపులతో కావవయ్యా, చరణసగే కరములతో కాంచవయ్యా. కరుణించే చూపులతో కావవయ్యా, చరణసగే కరములతో కాంచవయ్యా. మూగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. మూగవాని పలికించి బ్రోవవయ్యా, కన్న తల్లి స్వర్గములో మురిసేనయ్యా. నిన్ను చూసి బాధలన్నీ మరిచేనయ్యా, ఆధారము నీవే రారా కృష్ణ, రారా కృష్ణ, రారా కృష్ణ, రారా కృష్ణ, రారా కృష్ణయ్యా రారా కృష్ణయ్యా, దీనులను కాపాడా రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్యా రారా.